Audio Jungle.
స్పౌజ్ ఉపాధ్యాయుల మాదిరిగానే విద్యారంగ సమస్యలు పరిష్కరిస్తానని, ఉపాధ్యాయ సమస్యలను ప్రభుత్వం ముందు పెట్టి పరిష్కరించేది పీ.ఆర్.టీ.యూ.టీ.జీ మాత్రమే అని ఉపాధ్యాయలోకం ఒక్కసారి ఆలోచించాలని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి galreddy harshavardhan reddy అన్నారు. ఖమ్మం నగరంలోని బైపాస్ రోడ్డులో ఏర్పాటు చేసిన పీఆర్టీయూ ఖమ్మం జిల్లా కార్యాలయాన్ని ప్రారంభించి ఆయన మాట్లాడుతూ రానున్న ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలలో గెలిపిస్తే ఉపాధ్యాయుల మరియు పాఠశాలల సమస్యలను పరిష్కరిస్తానని, గత ఎమ్మెల్సీల నిర్వాకం వల్లే 317 జీవో వచ్చిందని, వేతనాల్లో ఆలస్యం జరిగిందన్నారు.
harshavardhan అభిమానులకి, ముఖ్యంగా నా తమ్ముడు సుధాకర్ శ్రీనివాసరావు మా తమ్ముడిది అన్ని రకాలుగా. కానీ ఎందుకో అన్న నేను మరి ఆఫీస్ చేద్దామా అన్నాడు. మరి ఏంట్రా సంగతి అన్నాను.
ముఖ్యమంత్రి revanth reddy గారి చొరవ మరియు మా కృషి వల్లే స్పౌజ్ బదిలీలు ప్రారంభమయ్యాయని, భాషా పండితులకు, పీఈటీలకు అప్ గ్రాడ్యుయేషన్ జరిగిందన్నారు.
ఏం పర్వాలేదు, హర్షన్న కోసం నేను సాక్రిఫైస్, హర్షన్న కోసం నేను సాక్రిఫైస్ చేస్తాను, ఏదన్నా కానీ 2 నెలల 3 నెలల నా బిల్డింగ్ నేను లాజిస్టిక్ ఏర్పాటు చేస్తాను అని చెప్పాడు.
సిపిఎస్ రద్దు, మోడల్ స్కూల్, అన్ని గురుకుల ఉపాధ్యాయులకు హెల్త్ కార్డులు, వచ్చే దసరా లోపు కామన్ సర్వీస్ రూల్స్, ఎస్ఎస్ఏ ఉద్యోగులకు పే స్కేల్ మరియు హెల్త్ కార్డ్స్ ఇప్పించే బాధ్యత తనదన్నారు.
ఈ సందర్భంగా మనందరం కూడా సుధాకర్ శ్రీనివాసరావు తమ్ముడికి ధన్యవాదాలు తెలపాలి. ఆ తర్వాత పెద్దలు మరి సంఘ పెద్దలు మాట్లాడతారు.
సంఘాలకు అతీతంగా ఉపాధ్యాయులు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని కోరారు.
రెడ్డి గారు ఎమ్మెల్సీలు అడుగు పెట్టడానికి
ఎవరు ఒత్తిడి చేసినా ఇక్కడికే రావాలి ఫస్ట్. విజయోత్సవం చేద్దాం.
కోటమైసమ్మ తల్లి కూడా ఉంది.
ఖమ్మం జిల్లాలోనే మొట్టమొదట ఇదే కార్యాలయం ప్రారంభించడం కాబట్టి మీరు అన్న ప్రకారంగానే అన్నగారు గెలవగానే డైరెక్ట్ ఏదైతే దేవాలయంలో భద్రాద్రి కొత్తగూడ వెళ్ళి ఇంటికి పోతామని చెప్తారు.
రాష్ట్ర అధ్యక్షులు మద్దతు ఇస్తున్నారు. Thank you.
అంతేనండి.
హర్షన్న గారి నాయకత్వం, హర్షన్న గారి నాయకత్వం.
నల్లగొండలో నియామక పత్రం తీసుకొని చక్కగా
మీరెవరు మాట్లాడకూడదు బయట.
సురేష్ లోపల
అన్న మీరు కుర్చీ చేసుకోరాదు, చాలాసేపు డబ్బులు వేసుకోండి కావాలి.
వాళ్ళు వేరే వాళ్ళకి మన వాళ్ళకి సకరం భాయ్
జాంగిరి
అన్న పట్టండి.
అదే
అటు
ఇక్కడ లోకల్గా మేము కూడా కొట్టుకోవాలి సార్, ఉత్తగా పోయలేమని.
రామోజీరావు మాట్లాడినా మీరు ఇంతసేపు అయ్యారు. రేగల్ల సంతోష్ మీ ప్రతిధ్వని.
గారి నాయకత్వం.
నల్లగొండ, ఖమ్మం మరియు వరంగల్ జిల్లాల ఉపాధ్యాయ అధ్యాపకులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, రేపటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ మొదటి ప్రాధాన్యత ఓట్లను అభ్యర్థిస్తున్నాను. నా పేరు galreddy harshavardhan reddy. నేను కూడా ప్రభుత్వ టీచర్గా 18.5 సంవత్సరాలు పనిచేసి భవిష్యత్తు 16.5 సంవత్సరాల ఉద్యోగాన్ని రాజీనామా చేసి గత ప్రభుత్వంపై 10 ఏళ్ల పాటు రాజీ లేకుండా అనేక అంశాలపై పోరాటం చేసి ఈరోజు ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఒక్కొక్కటిగా ఉపాధ్యాయుల, అధ్యాపకుల సమస్యల పరిష్కారానికి చొరవ చూపి పరిష్కరింపజేస్తూ రేపటి ఎన్నికల్లో 47 ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య టీజేఏసీ మద్దతుతో పీఆర్టీయూ తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నాను. ఒక్కసారి నల్లగొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయులారా, అధ్యాపకులారా, 2-3 విషయాలు మీకు జ్ఞప్తికి చేస్తూ నా యొక్క పనితీరును మీరు నచ్చితే నాకు మొదటి ప్రాధాన్యత ఓటును వేయాల్సిందిగా అభ్యర్థిస్తున్నాను. ఏంటంటే ఈ నియోజకవర్గంలో 2007లో ఒకసారి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి. 2013లో మరొకసారి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి. 19లో ఇంకోసారి ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి. రేపు మార్చి 2025లో కూడా ఇంకోసారి ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. మరి గతంలో జరిగిన 3 సార్లు ఎమ్మెల్సీ ఎన్నికల్లో, ఇవాళ జరగబోతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రధానంగా పోటీ పడుతున్నటువంటి సంఘాలు ఏవైతే మీ ముంగిటకొచ్చి ఓట్లు అడుగుతూ ఉన్నాయో, ఇవాళ ఏ అభ్యర్థులు మీ ముంగిటకొచ్చి కరపత్రాలు పంచి ఓట్లు అడుగుతున్నాయో అదే సంఘాల నుంచి ఒక సంఘం నుంచి 2007లో ఒకసారి, 2019లో ఒకసారి ఆ సంఘం లేదా మిత్రపక్షాల మద్దతుతో గెలిచినటువంటి ఎమ్మెల్సీలు 12 సంవత్సరాలు శాసన మండలిలో ఉన్నారు. ఇంకొక సంఘం 2013లో ఆ సంఘం అభ్యర్థి ఎమ్మెల్సీ గెలవగా 6 ఏళ్ళు ఆ సంఘం అభ్యర్థి శాసన మండలిలో ఉన్నాడు. ఆ సంఘం అభ్యర్థిని మేమే నిలబెట్టి గెలిపించుకున్నామన్న ఆ సంఘం అధ్యక్షులు ఇవాళ ఒక అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాడు. ఉపాధ్యాయులారా, ఒక్కసారి ఆ నాయకుల పనితీరును గమనించండి. 2007లో ఏ సమస్యలైతే తీసుకువచ్చి మీ ముందట ఉంచి మా అభ్యర్థిని గెలిపించండి లేదా నన్ను గెలిపించండి, మేము సమస్యలు పరిష్కరిస్తామని చెప్పడం జరిగిందో, ఇవాళ 2025లో కూడా అదే సమస్యల కరపత్రం సైజు తగ్గలేదు, సైజు పెరిగింది. ఎందుకు పెరిగింది సైజు అంటే, వీళ్ళున్న కాలంలోనే 317 జీవో వచ్చి సుమారు 32 మంది, కొంతమంది ఆత్మహత్యలు, మరికొంతమంది అనారోగ్యంతో, మరికొంతమంది గుండె పగిలి చచ్చిపోతే ఏ ఉపాధ్యాయుడి ఓట్లతో గెలిచారో, ఏ ఉపాధ్యాయుడి సభ్యత్వంతో సంఘాల నాయకులుగా ఆన్ డ్యూటీలు పొందుతున్నారో వాళ్ళు కనీసం పలకరించలేదు, సంతాపాలు తెలుపలేదు, వారి వారి నెలవారి మ్యాగజైన్లో కూడా ఒక్క లైన్ కేటాయించలేదు.
అటువంటి వాళ్ళు ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడతా ఉన్నారు. సుమారు 16,000 మంది డిస్లోకేటెడ్ కాబడ్డారు. మరొక 12 నుంచి 13,000 మంది జూనియర్లుగా డిస్లోకేటెడ్ అయి అక్కడే రీటైన్గా ఉంటే కూడా వాళ్ళను పలకరించలేదు. సరికదా వాళ్ళకి ఇచ్చినటువంటి జీవో చాలా మంచిది అని డిబేట్లలో, చర్చల్లో, పేపర్ స్టేట్మెంట్లలో ప్రశంసించిన వ్యక్తే ఇవాళ ఉపాధ్యాయులను ఓట్లు అడగబోతా ఉన్నాడు. అంటే 317 జీవోను సమర్థించిన వ్యక్తి, 33 మంది చనిపోయిన జీవోను సమర్పించిన వ్యక్తి, 25,000 మంది డిస్లోకేటెడ్ అయి స్థానికతను కోల్పోయి భార్య, పిల్లలు, తల్లిదండ్రులు వేర్పాడై చెట్టుకొకరు పుట్టగారుగా చేసినటువంటి వ్యక్తి ఈరోజు ఎమ్మెల్సీగా నిలబడుతున్నాడు. ఒక్కసారి ఆలోచన చేయండి. మరొక వ్యక్తి తనకేమాత్రం సంబంధం లేదన్నట్టు జీవో కంటే 2 రోజుల ముందు ఖండాంతరాలకు వెళ్ళి అక్కడి నుంచి కంటి తుడుపు చర్యగా దీనివల్ల పెద్ద నష్టమేమీ ఉండదు, పరిపాలనా విభాగంలో విభజనలో భాగంగానే ఇది జరిగింది, అంత ఆందోళన చెందొద్దన్న వ్యక్తి ఇవాళ మరోసారి ఎమ్మెల్సీగా పోటీ చేస్తూ ఉన్నాడు. 398 స్పెషల్ టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్లు సాధిస్తామని గతంలో 3 సార్లు వాళ్ళ కరపత్రంలో పెడితే ఈసారి కరపత్రంలో అది లేదు. అంటే సమస్య సాల్వ్ కాలేదు, కానీ మా చేత కాదని దాని నుంచి తప్పించుకొని ఇవాళ ఏవేవో ఆశలు కప్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో జీతాలు సమంగా రాకుంటే కూడా పిఆర్సీలో 21 నెలలు నష్టపోయి 12 నెలల ఏరియర్స్ను 18 భాగాలు చేసి రెండో మూడో ఇస్తే కూడా శభాష్ అని పాలాభిషేకం చేసినటువంటి వ్యక్తులే ఇవాళ ఎమ్మెల్సీలుగా పోటీ చేస్తూ ఉన్నారు. శభాష్ అని ప్రశ్నించకుండా ప్రశ్నించే గొంతు కానీ క్వాలిఫికేషన్ చూసి ఓట్లేసి 2019లో గెలిపిస్తే ఆ వ్యక్తి కూడా గొంతుకను మూసుకొని ప్రభుత్వం చేసే చర్యలను ఎక్కడ కూడా ఖండించలేదు కదా, సరిగదా దాదాపు పరోక్షంగా సమర్థించినటువంటి వ్యక్తి ఇవాళ నిలబడతా ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి. సిపిఎస్ రద్దు అన్నారు, 7లో 13లో 19లో రేపంటున్నారు, కానీ వాళ్ళకి సమయం చిక్కలేదు. 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు 2019లో కేంద్ర ఆర్థిక సంస్థ పిఎఫ్ఆర్డిఏ 57/4, 57/5 మెమోలు ఇచ్చి వాళ్ళు దాచుకున్న డబ్బును, ప్రభుత్వం కాంట్రిబ్యూట్ చేసిన డబ్బును మేం చెల్లిస్తామని కేంద్ర ప్రభుత్వ పిఎఫ్ఆర్డిఏ చెప్తే కూడా దేశంలో గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో ఆ ప్రభుత్వాలు అమలు చేసినాయి. కానీ ఈ రాష్ట్రంలో ఈ ఎమ్మెల్సీలు సంఘాల సభ్యత్వాలతో ఆన్ డ్యూటీ, మేము పెద్ద సంఘాలని తెల్ల తెల్ల బట్టలు పొడువాటి శరీరాలు వేసుకున్న వ్యక్తులు ఏమీ సాధించలేకపోయారు. భాషా పండితుల పీటీల అప్గ్రేడేషన్ను ప్రతి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉప ఎన్నికలు జరిగినా పల్లారాజేశ్వరరెడ్డి నిలబడ్డా, వాణీదేవి నిలబడ్డా ఆ భాషా పండిత సంఘాల నాయకుల చేత మద్దతు లేఖలు ఇప్పించి వారిని మభ్యపెట్టి మోసం చేసింది వీళ్ళు కాదా? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ఎస్ఎల్టీఏ నాయకులను, రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ నాయకులను, అదే అటు అబ్దుల్లా గారైతేనేమి, క్రాంతి గారైతేనేమి, జగదీష్ అయితేనేమి, నరసింహులు అయితేనేమి, ఎస్ఎల్టీఏ చక్రవర్తుల శ్రీనివాస్ గారు అయితేనేమి, మా గౌరీశంకర్ గారు అయితేనేమి, వీరందరినీ ఒక చోట కూర్చోబెట్టి వారు ఇన్నాళ్ళు చేసిన ఉద్యమానికి ఫలితం రాబోతుందని మనం కూడా సపోర్టు చేసి ఆ యొక్క భాషా పండితుల పీటీల అప్గ్రేడేషన్లో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తిగా వీళ్ళే కదా ఆ రోజు సంఘాలను, ఈ భాషా పండిత సంఘాలను ఉపయోగించుకొని ప్రతిసారి వీళ్లకు వెన్నుపోటు పొడిచి పదోన్నతులు రాకుండా అడ్డుపడ్డది ఒక్కసారి గమనించాలి. అదేవిధంగా సర్వీస్ రూల్స్ లేవు. 2005లో చివరి సర్వీస్ రూల్స్ జేఎల్లు, డిఎల్లు, డిప్యూటీ ఈఓలు, డైట్ లెక్చరర్లు అయినరు. మరి 20 ఏళ్ళుగా ఇప్పటిదాకా సర్వీస్ రూల్స్ లేవు. మనతో అయిష్టంగా విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పాక్షికంగా సర్వీస్ రూల్స్ ఇచ్చింది, అనుభవిస్తూ ఉన్నారు. మన దగ్గర సర్వీస్ రూల్స్ లేవు. ఒక పేపర్లో 2 పేజీలలో సర్వీస్ రూల్స్ ఇస్తా అన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు దగ్గర చాగిలా పడ్డరు, కక్కుర్తి పడ్డరు. వీళ్ళ ఆన్ డ్యూటీలు తీసుకున్నారు, వీళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు, విల్లాలు, ప్లాట్లు తీసుకున్నారు తప్ప నా టీచర్లకు ఒక్క సర్వీస్ రూల్స్ కూడా ఇంప్లిమెంట్ చేయలేకపోయారు. ఇవాళ టీచర్లు మహా అయితే ఒక ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ అవుతున్నాడు, ఒక స్కూల్ అసిస్టెంట్ జిహెచ్ఎం అవుతున్నాడు. మరి జూనియర్ లెక్చరర్ కావాల్సిన అవసరం లేదా? డైట్ లెక్చరర్ కావాల్సిన అవసరం లేదా? ఎంఈఓలు కావాల్సిన అవసరం లేదా? డిప్యూటీ డిఓలు కావాల్సిన అవసరం లేదా? గవర్నమెంట్ సెక్టార్లో డిప్యూటీ ఐఓస్ కావాల్సిన అవసరం లేదా? మరి ఎందుకు వీళ్ళు నిర్వర్తించలేకపోయారు? ఒక్కసారి ఉపాధ్యాయ లోకం అంతా కూడా చర్చించుకోవాలి. ఇవాళ మోడల్ స్కూల్స్, అన్ని రకాల గురుకులాల్లో పాఠశాలల టైమింగ్స్ మారినాయి వీళ్ళ హయాంలోనే. వీళ్ళు ఎమ్మెల్సీలుగా ఉన్నప్పుడు వీళ్ళు ఆన్ డ్యూటీ సంఘాలుగా సెక్రటరేట్లో తెల్ల బట్టలు వేసుకొని షోకులా వాడు తిరుగుతుంటే కూడా ఇవాళ గురుకులాల్లో పాఠశాలల సమయాలు మారినాయి. ఎన్పిఏపి అని ఒకటి వచ్చింది, రూల్ 28 అని ఒకటి ఉండే, వాళ్ళకు జీతాలు లేవు. నెలకు 010 బడ్జెట్ కింద జీతాలు ఇప్పియాలి. మనకేమి కేంద్ర ప్రభుత్వమో వరల్డ్ బ్యాంకు ట్రస్ట్ షేర్ చేసుకోవడం లేదు, ఎట్లాగూ రాష్ట్ర ప్రభుత్వమే ఇస్తుంది. కానీ వాళ్ళకు నెలలో ఏ తేదీన వస్తుందో తెలియని పరిస్థితి. వాళ్ళు తీసుకున్న రుణాలకు ఒక కంతు తేదీ పెడదామంటే కూడా తెలియని పరిస్థితి. ఈరోజు మోడల్ స్కూళ్ళలో కానీ అన్ని రకాల గురుకులాల్లో కానీ హాస్టల్ వార్డెన్స్ని ఇవ్వాలి. వాళ్ళకు కూడా ప్రభుత్వానికే హెచ్చు కాలం సేవ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ అనారోగ్యం కానీ వాళ్ళకి అయ్యే యాక్సిడెంట్స్ కానీ వాళ్ళ డిపెండ్స్ అన్నీ కూడా ప్రభుత్వమే భరించాలి. వాళ్ళకి హెల్త్ కార్డ్స్ ఇవ్వాలి. వాళ్ళకి 010 బడ్జెట్ కింద 2202 హెడ్ ఆఫ్ అకౌంట్ కింద వేతనాలు ఇవ్వాలని మేము మేనిఫెస్టోలో పెట్టుకున్నాం. అదేవిధంగా ఈరోజు ఎయిడెడ్ స్కూల్స్ ఉన్నాయి రాష్ట్రంలో. ఎయిడెడ్ స్కూల్స్ అన్ని నిర్వీర్యమై గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ కళాశాలల్లో లెక్చరర్లను, టీచర్లను సర్దుబాటు చేస్తూ ఉన్నారు. ఏకంగా వాళ్ళని గవర్నమెంట్లోనే విలీనం చేసుకొని వాళ్ళకు కూడా 010 పద్దు కింద జీతాలు రావాలని మేము ఇలా పోరాటం చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మనలో భాగమైనటువంటి 22 సంవత్సరాలుగా రాజీవ్ విద్యా మిషన్ అయితేనేమి, సర్వశిక్ష అభియాన్ అయితేనేమి, సమగ్ర శిక్ష అభియాన్ అయితేనేమి, పేరు ఏదైనా వాళ్ళే 20 సంవత్సరాలుగా విద్యారంగం కోసం పనిచేస్తూ మొన్న 25 రోజులుగా సమ్మె చేసిండ్రు. వాళ్ళకి ఇవాళ పే స్కేల్ ఇవ్వాలి, అలా సిఎల్స్ను ఎన్హాన్స్ చేయాలి, ఇవాళ కేజీబీలలో కూడా ఒక కేర్ టేకర్ని ఇవ్వాలి. వాళ్ళకు కూడా ఆరోగ్య కార్డులు ఇవ్వాలని మేము ఒక ఎజెండా పెట్టుకున్నాం. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 32 జీవో ప్రకారం ఏ స్కూల్లోనైనా ఒక టీచర్ రిటైర్డ్ అయితే మరుసటి నెల మొదటి తేదీనే పదోన్నతి ఇచ్చేది. మరి గౌరవ గత ప్రభుత్వం ఆ జీవోను రద్దు చేయలేదు లేదా పూర్తిగా ఉంది అని చెప్పలేదు, కానీ అమలు చేయలేదు. మరి గత 10 ఏళ్లలో నెలవారీ పదోన్నతులు రద్దు కాబడలేదు, అమలు కాబడలేదు. మరి దీనికి ఎమ్మెల్సీలు ఏం పని చేసిండ్రు? ఈ సంఘాలు ఆన్ డ్యూటీలు తీసుకొని మా ఇంత పెద్ద సంఘం, మాది పెద్ద తోపు సంఘం అని చెప్పే వాళ్ళు ఎందుకు మా ఉపాధ్యాయులకు పదోన్నతులు ఇప్పించలేకపోయారు? ఇవాళ టెట్ అనే నిబంధన ఈ రాష్ట్రంలో అమలవుతుందని టెట్టు నిర్వహించమని డిమాండ్ చేసిండ్రు. టీచర్లకు సపరేట్గా టెట్టు నిర్వహించమని డిమాండ్ చేసిండ్రు. ఇంగిత జ్ఞానం ఉందా? విద్యా హక్కు చట్టం ప్రకారం వచ్చినటువంటి టెట్టు అందరికీ ఒకే మాదిరిగా ఉంటుంది. టీచర్లకు ఓ మాదిరిగా, బీఈడీ టీటీ చేసిన వాళ్ళకు ఓ మాదిరిగా ఉండదని ఇంగిత జ్ఞానం లేని నాయకులు టెట్టు పెట్టమని డిమాండ్ చేసిండ్రు. టెట్టుతో సంబంధం లేదు. 2010లో విద్యా హక్కు చట్టం వచ్చిన తర్వాతనే టెట్ వచ్చింది. ముందు వాళ్లకు టెట్ అవసరం లేదని గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి National Council of Teacher Education ఢిల్లీకి వెళ్ళి ఇవాళ టెట్టు లేకుండా ప్రమోషన్లు ఇప్పిస్తున్నటువంటి వ్యక్తులం మేము. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి ఉపాధ్యాయులారా, ప్రతి నెల పదోన్నతుల కోసం ప్రతి సంవత్సరం వేసవి సెలవుల్లో అటు విద్యార్థులకు నష్టం జరగకుండా, ఇటు ఉపాధ్యాయులకు సిఎల్స్ నష్టం లేకుండా ప్రతి నెల నిరుద్యోగుల జాబ్ క్యాలెండర్ వలె మన టీచర్లకు కూడా ట్రాన్స్ఫర్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం వేసవి సెలవుల్లో వచ్చేటట్టు, రేపు 2025లోనే వచ్చేటట్టు అమలు చేసే ఒక ఎజెండాను పెట్టుకున్నాం. ప్రతి నెల పదోన్నతుల ఎజెండాను పెట్టుకున్నాం. ఈరోజు ఏ సప్లిమెంటరీ బిల్ అయినా కూడా ఇవాళ ట్రెజరీకి పోయి వెంటనే గతంలో మాదిరిగా వచ్చేటట్టు కూడా ఒక ఎజెండా పెట్టుకున్నాం. గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఈ కుబేర్ అనే ఒక వ్యవస్థను, కుబేరుడు అంటే ధనవంతుడు, కానీ ఇక్కడున్న ఈ కుబేరుడు అత్యంత దరిద్రుడుగా ఈ కుబేర్ అనే ఒక వ్యవస్థను, ఒక వెబ్సైట్ను ఓపెన్ చేస్తే ఆ ఈ కుబేరు వల్ల తము దాచుకున్న సొమ్ము, ఆసుపత్రుల్లో తము ఖర్చు పెట్టుకున్న సొమ్ము రిలీజ్ కాకుండా ఏండ్ల తరబడి ఉంటే కూడా కేసీఆర్కు పాలాభిషేకం చేశారు. కేసీఆర్ను ప్రస్తుతించారు తప్ప కేసీఆర్ను ప్రశ్నించలేదు. ఉపాధ్యాయుల పట్ల, ఉద్యోగుల పట్ల ఎక్కడ కూడా స్పందించలేని వ్యక్తులు ఈరోజు మళ్ళీ వస్తున్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి. సంఘాలకు అతీతంగా సంఘం అనేది వృత్తిపరంగా సభ్యత్వం తీసుకునే హక్కు. అసలు వృత్తికే ఇవాళ విఘాతం కలగబోతూ ఉంది. మీరు పనిచేసే ఏ వృత్తి అయితే ఉందో ఆ వృత్తిని కాపాడాలని వ్యక్తులు ఇవాళ ఎమ్మెల్సీలుగా మేము ముందుకు వస్తున్నారు. రాబోయే రోజుల్లో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అమలు కాబోతూ ఉంది. ఆ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు ఆటంకం కలిగించే హక్కులకు భంగం కలిగించే అంశాలు చోటు చేసుకుని ఉన్నాయి. నేను మొన్ననే ఆకునూరు మురళి గారిని కలిసినాం, మళ్ళీ కలుస్తాం. మా ఉపాధ్యాయులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా మీరు నూతన విద్యా విధానం అమలు తర్వాత అమలు ముందనే పాలసీని తీసుకురావాలి. అమలు తర్వాత వచ్చే ఉపాధ్యాయులకు మీరు ఏదైనా నిబంధనలు పెట్టండి. అమలు కంటే ముందున్న ఉపాధ్యాయుల పట్ల ఎటువంటి నిర్లక్ష్యమైనటువంటి ధోరణి ప్రదర్శిస్తే తిప్పి కొడతామని కూడా చెప్పడం జరిగింది. ఉపాధ్యాయులారా గమనించండి, వాళ్ళు గతంలో ఉపాధ్యాయులకు ఆటంకం కలిగించే 317 జీవో ఇస్తే కనీసం ప్రశ్నించలేదు, ప్రస్తుతించారు. రేపు ఎన్ఈపిలో కూడా మన పట్ల వ్యతిరేకమైన నిర్ణయం ఏదైనా ఉంటే వాళ్ళు మాట్లాడరు, వాళ్ళ గొంతులు మూగబోతవి. ఒక్కసారి ఆలోచన చేయండి. 317 బాధితుల కోసం 2022లో మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ నిర్వహించిండ్రు. లక్షలో కోట్లో చేతులు మారిన అన్నారు, అది వదిలేద్దాం. కనీసం ఒకే క్యాడర్ వ్యక్తి ఓ భద్రాద్రి జిల్లా నుంచి ఒకరు ఖమ్మంకు సంబంధించిన వ్యక్తి ఒకరు భద్రాద్రికి ఒకే SGT cadre, school assistant cadre mutual పెట్టుకుంటే వాళ్ళకు సర్వీస్ ప్రొటెక్షన్ కూడా ఇప్పియని దద్దమ్మలు చేతకాని వ్యక్తులు ఎమ్మెల్సీలుగా అక్కడ కొనసాగినరు, సంఘాల సభ్యులుగా ఆన్ డ్యూటీలు చేసుకున్నారు. ఓ పోస్టు కింత అమ్మాలే, ఇంకో పోస్టు కింత రేటు, వాళ్లకు క్రయ విక్రయాలు తప్ప సొమ్ము చేసుకోవడం తప్ప వాళ్ళకి ఏదీ చేత కాదు. ఒక ఉపాధ్యాయుడు వేసే ఓటు ఆ ఉపాధ్యాయుడికి వృత్తి పట్ల కలిగే ఆటంకాన్ని నివారించడానికైనా లేదా ఉపాధ్యాయుడు పనిచేసే వ్యవస్థను కాపాడడానికైనా ఉపయోగపడాలి. మీ ఓటును వాళ్ళు ఇన్నాళ్ళు దుర్వినియోగపరిచిండ్రు, మీ ఓటును నేను సద్వినియోగపరుస్తానని మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ, మీరే ఒక మంచి నిర్ణయం తీసుకొని నాలాంటి పోరాడి ఫలితాలు సాధించే మీ సోదరుడిగా నన్ను మొదటి ప్రాధాన్యత ఓటుతో, సంఘాలు ఏవైనా ఉండని, సంఘాలకు వచ్చే నష్టం ఏమీ లేదు. 2019లో పీఆర్టీ ఓడిపోయింది, ఏమైనా నష్టం జరిగిందా? 2013లో యూటీఎఫ్ ఓడిపోయింది, ఏమైనా నష్టం జరిగిందా? కానీ నష్టం ఎవరికి జరిగింది? మీకు జరిగింది. మీరు దాచుకున్న సొమ్ము రాలేదు, మీరు స్థానికతను కోల్పోయినరు, మీ జీతాలు ఏ తేదీనో వచ్చినాయో తెలియదు. నష్టపోయేది అంతిమంగా నా ఉపాధ్యాయుడు. నా ఉపాధ్యాయుడు నష్టపోకూడదనే ఈరోజు నేను ఈ నిర్ణయం తీసుకొని మీ అందరి మొదటి ప్రాధాన్యతతో ఎమ్మెల్సీగా గెలిచి శాసన మండలిలో మీ వాణిని, అధికారుల దగ్గర మీ హక్కుల పరిరక్షణ కోసం పనిచేస్తానని తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున మొదటి ప్రాధాన్యత ఓటును అభ్యర్థిస్తున్నాను. జై తెలంగాణ.